పెరుమాళ్ళపాడు గ్రామంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వ రాజముద్రతో జారీ చేసిన నూతన పట్టాదారు పాస్ పుస్తకాలను ఆయన స్వయంగా రైతులకు పంపిణీ చేశారు. అనంతరం మంత్రి ఆనం మాట్లాడుతూ, రైతుల భూములకు, హక్కులకు చట్టబద్ధమైన భద్రత కల్పించడమే రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని తెలిపారు. గతంలో మాదిరిగా కాకుండా ఇప్పుడు డిజిటల్ భూ రికార్డుల విధానాన్ని తీసుకురావడం వల్ల వ్యవస్థలో పారదర్శకత గణనీయంగా పెరిగిందన్నారు. దీనివల్ల గ్రామీణ ప్రాంతాల్లో ఏళ్ల తరబడి నెలకొన్న భూ వివాదాలకు చెక్ పడుతుందని, రైతులు నిశ్చింతగా ఉండవచ్చని మంత్రి భరోసా ఇచ్చారు.
మరియు పట్టాదారు పాస్ పుస్తకం. దీని మీద ఇంకేం రాయాలా మేము? ఇది రైతుకు జవాబుదారీగా ఉండేటువంటి డాక్యుమెంట్. ఈ పత్రం మీ దగ్గర ఉంటే ఈ ప్రభుత్వమే కాదు, మరొక ప్రభుత్వమే కాదు, ఇంకొక ప్రభుత్వమే కాదు, దీనికి వేదిక మీద ఉన్న అధికారులు కానీ, కార్యాలయాల్లో ఉన్న అధికారులు కానీ, ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ సమాధానం చెప్తుంది. ఉందా లైన్? ఉందా? ఫోటో పక్కనే లైన్ ఉంది. అదే నారాయణ పక్కన లైన్ లేదు. ఇప్పుడు దీన్ని ఏమనాలో మీరు చెప్పండి. మీరు రైతులు. నేను రిజర్వ్ బ్యాంక్ ఇచ్చినటువంటి 2 రూపాయలు 200 కాగితం చూపించా. అది 200 రూపాయలు చెల్లుతుంది. దొంగ నోటు కాదు, మంచి నోటే. ఇది దీని మీద లేదు, దీని మీద ఉంది. ఇది దొంగ పాస్ పుస్తకం అంటామా, లేకుంటే ఇది ఒరిజినల్ పాస్ పుస్తకం అంటాం? రైతాంగంగా మిమ్మల్ని మోసం చేసి, దగా చేసి, ఇటువంటి పాస్ పుస్తకాలు ఇచ్చి 35 లక్షల కుటుంబాల్ని ఎలక్షన్కు ముందే మోసం చేశారు. ఎలక్షన్ అయిపోయి మళ్ళీ మన టైం బాగలేక కానీ వాళ్ళు వచ్చుంటే ఇంకా 65 లక్షల పాస్ పుస్తకాలు ఇటువంటి ఇవ్వడానికి తయారు చేశారు. మీ హక్కు రాజముద్రతో కూడుతున్నటువంటి రైతు వారి పట్టాదారు పాస్ పుస్తకాన్ని మీకు అందించే లక్ష్యంతో ఇవాళ మేము పనిచేస్తున్నాం. నిన్న 2వ తారీఖు మొదలు పెట్టాం ఈ కార్యక్రమం. డిసెంబర్ 31, 2026 వరకు నడుస్తుంది. ఒక సంవత్సరం రోజులు ఈ కార్యక్రమం చేస్తూనే ఉంటాం. ఎక్కడ తప్పులు పోయినా చేస్తాం, ఎక్కడ పొరపాట్లు జరిగినా ఇస్తాం. ప్రతి ఒక్కరికి రాజముద్రతో ఉన్నటువంటి పాస్ పుస్తకం అందించి ఇక రెవెన్యూ సమస్యలు, మీ భూ సమస్యలు లేకుండా ప్రతి కుటుంబం నా భూమి నా హక్కు, నా దగ్గరే ఉంది, నాకు భద్రత ఉంది అని చెప్పి గుండె మీద చెయ్యి వేసుకొని రైతుగా, రైతు కుటుంబంగా మీరు నిద్రపోయే పరిస్థితిని ఈ ప్రభుత్వం కల్పించాలని చెప్పి ఇవాళ మేమందరం కూడా చేస్తున్నాం.
True news, fearless voice. Follow our channel for your local issues and latest news. Like, share, and subscribe.